అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై తొమ్మిదవ శ్లోకము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. యాభై తొమ్మిది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. సాధనలో కొంత పురోభివృద్ధి సాధించిన వారు తమ తమ ఇంద్రియముల ద్వారా ప్రాపంచిక విషయములను లోపలకు స్వీకరించరు. కాబట్టి వారి నుండి ఇంద్రియార్థములు అంటే శబ్ద, స్పర్శ, రస, రూపగంధముల వలన కలిగిన వాసనలు తొలగిపోతాయి. కానీ లోపల ఉన్న మనస్సుకు మాత్రము వాటి మీద ఆసక్తి పోదు. కానీ స్థితప్రజ్ఞుడైన వాడి మనస్సు పరమాత్మలో లీనమవుతుంది. కాబట్టి అటువంటి ఆసక్తి కూడా ఉండదు. మనకు ఇంద్రియములు ఉన్నాయి, వాటికి ఆహారము బయట ఉన్న ప్రాపంచిక విషయములు. ప్రతిరోజు ఇంద్రియములు వాటిని ఆస్వాదిస్తూ ఉంటాయి. ఒకడికి ఆఫీసుకు పోతే తోచదు, ఆదివారం రోజు ఆఫీసు ఉండదు, వాడికి ఏదోగా ఉంటుంది. మరొకడికి పేకాట ఆడకపోతే నిద్ర పట్టదు, అన్నం తినకపోయినా ఉండగలడు, కానీ పేకాట లేనిదే ఉండలేడు. ఇలాగా ఇంద్రియములు వాటి శబ్ద, స్పర్శ మొదలగు అర్థములు బయట విషయములను స్వీకరిస్తూ ఉంటాయి. ఎవరైనా బలవంతాన మనస్సును నిగ్రహించుకొని ఇంద్రియములను కట్టడి చేసి ఒకచోట కూర్చున్నాడు అనుకుందాం. కానీ వాడిలోని వాసనలు అటువైపు లాగుతుంటాయి. పేకాట ఆడేవాడు కొన్నాళ్ళు ఆడకపోయినా వాడిలో పేకాట వ్యసనం అనే వాసన విడిచిపెట్టి పోదు. యుధిష్ఠిరుడు చేసిన పని కూడా అదే కదా. జూదం మీద ఉన్న వ్యామోహము, వాసన పాండవులను అడవుల పాలు చేసింది. కానీ స్థితప్రజ్ఞుడైన వాడికి ఈ వాసనలు కూడా ఉండవు, పూర్తిగా నశించిపోతాయి. కేవలం ఇంద్రియములను, మనస్సును నిగ్రహించడమే కాకుండా వాసనలు కూడా లేకుండా పూర్తిగా నిర్మూలిస్తే కానీ స్థితప్రజ్ఞుడు కాలేడు అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ సాధకుడి మానసిక పరిస్థితిని గురించి వివరించారు పరమాత్మ. పట్టుదల పట్టి విషయముల నుండి ఇంద్రియములను నిగ్రహించవచ్చును, కానీ మానసికంగా వాటి నుండి దూరం కాలేము, ఆసక్తిని వదులుకోలేము. ఎప్పుడూ మనస్సు వాటి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ ఆలోచనల నుంచి దూరం కావడానికి శాస్త్ర పఠనము, సత్సంగము నిరంతరము చేయాలి. వీటి వలన ప్రాపంచిక సుఖముల మీద ఆసక్తి పోతుంది. ప్రాపంచిక సుఖములు కేవలము పరిమిత సుఖాన్ని ఇస్తాయి. కానీ స్థితప్రజ్ఞుడు తన మనస్సును ఆత్మలో నిలిపి పరమానందాన్ని పొందుతాడు. అటువంటి వాడు ఈ తాత్కాలిక సుఖాల కొరకు ఆశించడు. కిందటి శ్లోకంలో చెప్పినట్టు తాబేలు ఆపద వచ్చినప్పుడు తన అంగములను డిప్పలోకి లాక్కున్నట్టు మానవుడు ప్రాపంచిక విషయముల నుండి ఇంద్రియములను వెనక్కి లాక్కోవడమే కాకుండా మనస్సులో కూడా ప్రాపంచిక విషయముల గురించి వాసనలను పూర్తిగా తుడిచివేయాలి. అప్పుడే అతడు స్థితప్రజ్ఞుడు కాగలడు. కాబట్టి స్థితప్రజ్ఞుడు కావాలంటే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము మాత్రమే కాకుండా వాటి తాలూకు ఆసక్తి, వాసనలు నాశనం కావడం ముఖ్యము అని చెప్పారు పరమాత్మ అర్జునుడితో. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ అరవై ఒక అరవై శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము. మీరు ఈ భగవద్గీత ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నెక్స్ట్ వచ్చే శ్లోకములన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ సాంఖ్యయోగం చదవటం వల్ల ఆత్మస్వరూపం మనకి గోచరిస్తుంది, అలౌకిక శక్తి లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి అని పరమాత్మ చెప్పారు.